1370 కోట్ల సంవత్సరాలకు పూర్వం, 1300 ఇది కూడా ఎట్లా నేను చెప్పే సంఖ్య కూడా, ఈ సంవత్సరాలు కూడా శాస్త్రవేత్తలు కనిపెట్టిన ఇది ఏదో బుద్ధుడు గనక బోధి చెట్టు కింద కూర్చుంటే జ్ఞానోదయమై చెప్పినట్టు, లేకపోతే ఒక దేవత వచ్చి ఓ మంత్రం వేసినట్టు, రామబాణం వేస్తే మొత్తం ముందుకు సాగినట్టు ఇది కాదు. శాస్త్రవేత్తలు ఆధారాలతో సహా చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, ఇప్పటికీ 1370 సంవత్సరాల క్రితం ఈ విశ్వం బ్రద్దలైంది. విశ్వం ఎట్లా బ్రద్దలైంది అది కూడా ఇప్పుడు నిరూపణ చేశారు. దాన్ని బిగ్ బ్యాంగ్ థియరీ అన్నారు. బిగ్ బ్యాంగ్ థియరీ ద్వారా చెప్పారు. ఇంకా అసలు మనకు అర్థం కావాలంటే ఏంటంటే, దీపావళి పండుగ రోజున మనోళ్ళు బాంబులు పేలుస్తుంటారు. లక్ష్మీ అవుట్లు, ఆ బాంబు ఈ బాంబు, కాగితాలు చుట్టిన బాంబులు ఉంటాయి. ఆ బాంబు పేలిపోయి ఆ చుట్టూ వెదజల్లబడుద్ది. ఆ ముక్కలు ముక్కలుగా ఆ పేపర్లన్నీ చినిగిపోయి ఎట్లయితే వెదజల్లబడ్డాయో 1370 సంవత్సరాల 1370 కోట్ల సంవత్సరాల క్రితం ఈ విశ్వంలో ఉన్నటువంటి పదార్థం అంతా ఒక చోటుకొచ్చి బాగా కుంచుకుపోయింది. బాగా కుంచుకుపోతే, ఎప్పుడైనా పదార్థం కుంచుకుపోతే ఏమవుద్ది? మనం మొదటి సూత్రం చెప్పుకున్నాం. పదార్థం కుంచుకుపోతే వేడెక్కుతుంది, వ్యాకోచిస్తే చల్లబడుతుంది, సంకోచిస్తే వేడెక్కుతుంది, వ్యాకోచిస్తే చల్లబడుతుంది. ఇట్లా పదార్థం మొత్తం, విశ్వంలో ఉన్న పదార్థం మొత్తం ఒకసారికి వచ్చి బాగా సంకోచించి కోట్ల డిగ్రీల వేడికి పోయింది. పోయి ఒకేసారి బ్రద్దలైంది. బ్రద్దలయ్యి విశ్వం మొత్తం వెదజల్లబడ్డది పదార్థాలన్నీ. ఇట్లా వెదజల్లబడిన పదార్థం 500 కోట్ల సంవత్సరాల క్రితం ఒకసారికి పోగైంది. ఎట్లా పోగైంది అని అంటే, దీన్నే పరిమాణాత్మక మార్పు, గుణాత్మక మార్పు అని చెప్పేసి అని అంటాం. ఈ విశ్వంలో ఉన్నటువంటి ఒకానొక గుణాత్మక మార్పు ఫలితమే భూమి ఏర్పాటు. అప్పటికే ఈ గాలిలో మా విశ్వంలో ఉన్నటువంటి గాలి, ధూళి, ఈ పదార్థాలు మొత్తం ఒకసాటికి వచ్చినాయి. ఒకసాటికి వచ్చి ఒక గడ్డగా మారిపోయినాయి. ఇప్పుడు ఈ భూమి ఏర్పడి 500 కోట్ల సంవత్సరాలు అయింది. 1370 కోట్ల సంవత్సరాల క్రితం ఈ విశ్వం బద్దలైంది. ఇది పదార్థం బద్దలైంది. పదార్థం బద్దలై దాంట్లో ఒక భాగం ఈ ధూళి కణాలు, తర్వాత వాయు కణాలు, ఇవన్నీ ఒకసాటికి వచ్చి ముద్దలాగా తయారైంది. ఆ ముద్దలాగా తయారైన దాంట్లో ఆ నీటి వాయువులు కూడా ఆవిరి కూడా ఉన్నదట. ఇది బాగా భూ కేంద్రకంలో చేరి, భూమి కేంద్రకం ఇప్పటికీ భూ కేంద్రకం అలా వేడి ఉంటుంది, భూ కేంద్రకంలో చేరి అయ్యి బాగా వేడి పెరిగి పెరిగి బయటకు వచ్చేసింది. ఇప్పటికీ మనం చూస్తూ భూమి మీద అక్కడక్కడ అగ్ని పర్వతాలు బ్రద్దలు కావడం, లావా వెదజల్లడం ఇది మనం చూస్తుంటాం. అట్లా భూమి లోపల ఉన్నటువంటి నీటి ఆవిరి బయటకు వచ్చేమో వాతావరణం పొరగా ఏర్పడింది. అట్నే లోపల ఉన్నటువంటి ఖనిజాలు, ఈ దుమ్ము ధూళి ఇదంతా బయటకు వచ్చేమో భూమి మీద ఒక పొరగా ఏర్పడింది. బయటికి వచ్చిన తర్వాత ఈ నీటి ఆవిరి అది కొంతకాలం తర్వాత చల్లబడింది. చల్లబడి సముద్రాలుగా తయారైంది. ఇట్లా తయారుగా ఉన్నటువంటి దీన్నే మనం మహాసముద్రాలుగా తయారైన నీళ్ళన్నీ చల్లబడి పైకి పోయినటువంటి ఇదేమో వాయువులనేమో మనకి వాతావరణ పొరగా ఏర్పడింది. ఈ భూమి ఉష్ణోగ్రత 180 డిగ్రీల కంటే ఎక్కువ ఉంటే అక్కడ జీవ పదార్థం ఉండదు. ఈ మధ్య కోళ్ళు వైరస్ వచ్చింది, చచ్చిపోతున్నాయి. కనుక మీరు కోడి మాంసం తినదలుచుకుంటే బాగా వేడికి ఉడికించి తినండి అంటున్నారు. అంటే ఉడికించి తినడం అంటే అక్కడ ఉన్నటువంటి ఆ క్రిములన్నీ చచ్చిపోతాయి. ఇప్పుడు మన పాలు ఉంటాయి, మన కేంద్రం ఇచ్చే పాలు, ప్యాకెట్ పాలు, ఆ ప్యాకెట్ పాలు ఫ్యాక్చరైజ్ అయిపోతాయి. ఫ్యాక్చరైజ్ కావడం అంటే వాళ్ళు వేడి చేసి దాంట్లో ఉన్నటువంటి ఏమన్నా బ్యాక్టీరియా లాంటివి ఉంటే వాటిని చంపేసి మళ్ళీ ప్యాకెట్ చేసి, అంటే వేడి చేసి చల్లబరచడం అనమాట ఫ్యాక్చరైజ్ చేయటం అంటే. ఇట్లా 180 డిగ్రీల కన్నా తక్కువ ఉంటే తప్ప 180 డిగ్రీల కన్నా ఎక్కువ ఉంటే ఏ జీవి అక్కడ బతకదు. కానీ రాను రాను భూమి చల్లబడి, అట్లా భూమి చల్లబడ్డ తర్వాత చిన్న చిన్నగా దాంట్లో జీవం ఏర్పడింది. జీవం ఎట్లా ఏర్పడదో ఏంటో తర్వాత పరిశీలన చేద్దాం. కానీ ఇప్పుడు భూమి అనేది క్లుప్తంగా చెప్పాల్సి వస్తే 500 కోట్ల సంవత్సరాల క్రితం ఈ భూమి ఏర్పడింది. అంతకుముందు 1370 కోట్ల సంవత్సరాల క్రితం ఈ విశ్వం బద్దలైంది. ఈ విశ్వం బద్దలైనటువంటి భాగంలో ఒక భాగం భూమిగా తయారైంది. ఇది భూమి తయారై 500 కోట్ల సంవత్సరాలు అయింది. ఈ భూమి వయస్సును శాస్త్రవేత్తలు 1000 సంవత్సరాలుగా నిర్ధారణ చేశారు. ఇది కుక్కలైతే 14 ఏళ్ళు బతుకుతాయి, మనుషులైతే 100 ఏళ్ళ దాకా బతికే అవకాశం ఉంది. ఇప్పుడు మన ఇండియన్ లెక్క ప్రకారము 67 సంవత్సరాలు మనిషి ఆయుష్. 67 సంవత్సరాలు దాటి బతకడం అని అంటే ఒక రకంగా అది ఎక్స్పైర్ జీవితం అన్నమాట. అట్లా ఇప్పుడు భూమి వయసును కూడా నిర్ధారణ చేశారు. ఈ భూమి వయస్సు 1000 కోట్ల సంవత్సరాలు. ఈ భూమి పుట్టి ఇప్పటికి 500 కోట్ల సంవత్సరాలు అయింది. ఇంకొక 500 కోట్ల సంవత్సరాలు ఈ భూమి ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ భూమి నడి వయస్సులో ఉంది.
భూమి ఈ రూపంలో పుట్టింది. ఇది ఏ దేవుడు సృష్టించింది కాదు. పరిమాణాత్మక మార్పు, గుణాత్మక మార్పు. పరిమాణాత్మక మార్పులు జరిగి జరిగి 1370 కోట్ల సంవత్సరాల క్రితం బద్దలైన విశ్వంలో పరిమాణాత్మక మార్పులు జరిగి జరిగి ఒకానొక గుణాత్మక మార్పు ఫలితమే ఈ భూమి ఆవిర్భావం. ఇది ఈ రోజున మనం ఈ భూమి ఎట్లా పుట్టిందో తెలుసుకున్నాం. రాబోయే కాలంలో ఈ భూమి మీద మళ్ళీ జీవం ఎట్లా వచ్చింది ఇది తర్వాత మాట్లాడుకుందాం.